Ongole లో mla balineni srinivasa reddy ఇంటిని అంగన్వాడీ కార్యకర్తలు ముట్టడించారు. తమ సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. తొలుత ర్యాలీగా బయలుదేరి ఎమ్మెల్యే ఇంటికి చేరుకున్న అంగన్వాడీలను పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యే ఇంట్లో లేరని తెలిపారు. ఫోన్లో బాలినేనితో మాట్లాడించేందుకు పోలీసులు ప్రయత్నించినా అంగన్వాడీలు ఒప్పుకోలేదు. దీంతో ఎమ్మెల్యే కార్యాలయ సిబ్బంది అంగన్వాడీలకు సర్ది చెప్పి బాలినేనితో ఫోన్లో మాట్లాడించారు. ఫోన్లో తాము పదహారు రోజులుగా ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని, పైగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామంటూ బెదిరిస్తున్నారని అంగన్వాడీల అసోసియేషన్ రాష్ట్ర నాయకులు సుబ్రావమ్మ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. దీంతో సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే balineni అంగన్వాడీల సమస్యలను రేపు సీఎం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. balineni హామీతో ఆయన ఇంటి దగ్గర ఆందోళన విరమించిన అంగన్వాడీలు తమ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఆందోళన కొనసాగిస్తామని తెలిపారు.
ఈ విషయం తప్పకుండా ఎమ్మెల్యే గారు మాతో మాట్లాడాలి, ఏం చేస్తారనేది. ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు అని చెప్పారు. కనీసం ఫోన్ చేయాలి, మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఇప్పుడు కనీసం పదహారు రోజుల నుంచి ఈ రోజు ఆందోళన చేస్తా ఉంటే నడు రోడ్ల మీద మహిళలు ఉంటే కనీసం పండుగలు లేదు, పడ్బాలు లేదు, మొత్తం మీరేమో కేకులు కట్టు. ముఖ్యమంత్రి గారి చర్చలకు మాట్లాడాలి ఎమ్మెల్యే గారు వెంటనే ముఖ్యమంత్రి గారితో.
పక్కరానా.
ఈ రోజు పిలుపు రేపు పెట్టేస్తాం మేము. మా సిఐటి సార్ దానికి మూడు.
సార్ చేసానా?
సారే
రింగ్ అవుతుంది.
రింగ్ అవుతుందండి.
లేదు సార్, రింగ్ అవుతుంది.
ఇక్కడ ఎవరికైనా చేస్తారేంటి సార్? ఫీడ్ చేసుకుని నెంబర్ ఏమన్నా?
లేదమ్మా,
ఆ నెంబరే డబుల్ త్రిబుల్ సిక్స్ అయింది.
చూడు మా వాసు సార్ మినిస్టర్.
ఉంది ఉంది అయింది. మిమ్మల్ని నమ్మలేము సార్. ముఖ్యమంత్రి గారే అన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆంధ్ర పోలీసులు నమ్మనని, మేము ఎట్లా నమ్ముతాం చెప్పండి?
చూడు, నీ ముందరే చేయి.
మీ మేము అని చెప్పండి, మాట్లాడతారు.
చూడు తల్లి,
మేమేం చూడమండి, మా సంబంధం లేదు ఆ విషయం, మా సంబంధం లేదు.
ఇదిగో ఇటు చూడు, ఇటు.
ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి అంతే.
మీరే పరిష్కారం చేసి మమ్మల్ని పంపించండి. ఫోన్ ఆయన తీసేటట్టు చేయండి. ఎవరు ఫోన్ తీస్తారో వాళ్ళ చేత చేయించండి.
మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేని విషయము మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి.
ఏ కార్యకర్త ఫోన్ తీస్తాడో వాళ్ళ చేత చేయించండి.
ఇక్కడ లేరన్నారు కనీసం.
స్పీకర్ అండి.
సార్ నమస్తే అండి, నేను సుబ్బరామునండి, అంగన్వాడీ యూనియన్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాది అన్ని ఎమ్మెల్యేల దగ్గరికి మేము వచ్చామండి. అంగన్వాడీలో పదహారు రోజుల నుంచి అంగన్వాడీలు వీధుల్లోనే ఉన్నారు. ఏ పండగలు లేవు, పబ్బాలు లేవు. ఈరోజు ఆకలి మనకు పిలిచారు. ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో మేము మొదటి నుంచి డే వన్ నుండి వేతనాలు పెంపు, గ్రాట్యుటీ విషయంలో ప్రభుత్వం తేల్చాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
సారీ అమ్మా, కొద్దిగా వెనక్కి జరగమ్మా.
ఈ విషయం కాకుండా మిగిలిన అన్ని మాట్లాడుతున్నారు. మిగిలిన చిన్న చితకా చేయండి, మేమేం కాదను. కానీ వేతనాలు పెంచకుండా అంగన్వాడీల సమస్య విరమించే సమస్య లేదు. కానీ నిన్న మేము వేతనాల సమ్మె విరమించకపోతే మేము ఆల్టర్నేట్ ఏదో ఒకటి చూస్తామని చెప్పేసి మంత్రులు మాతో బెదిరిస్తా ఉన్నారు. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించము. మీరు మాకు ప్రజాప్రతినిధిగా మేము మీ దగ్గరకు వచ్చింది కారణం ఏమిటంటే మీరు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి మా సమస్యని. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఒకసారి వాయిస్ సార్ మీరు చెప్పండి అండి, ఇక్కడ అంగన్వాడీలు చాలా మంది ఉన్నారండి.
మేడం కొద్దిగా వెనక్కి జరగరా.
ముఖ్యమంత్రి దృష్టికి మా డిమాండ్ తీసుకెళ్లాలనేది మా రిక్వెస్ట్ అండి. ఓకే, thank you అండి, ధన్యవాదాలండి, మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అన్నా.
వెంటనే మా సమస్యని ముఖ్యమంత్రి స్థాయిలో చర్చ జరిపి వేతనాల పెంపు, గ్రాట్యుటీ, అట్లనే అంగీకరించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
పరిష్కరిస్తే
సంతోషం, ధన్యవాదాలు.
మీకు మెనీ మెనీ ధన్యవాదాలు అన్నా.
నువ్వు కూడా చెప్పమ్మా, ధన్యవాదాలు చెప్పు సార్. మీరే లోపల.
ప్రధానంగా ఇప్పుడు మన ఒంగోలు ఎమ్మెల్యే గారు వాసు గారికి కూడా ఇక్కడికి వచ్చాం కలవాలని, కానీ సార్ లేరు. లే లేకపోయినా కూడా నిన్న చర్చల్లో మంత్రులు మాకు మేము ప్రధాన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయలేదు. ఎమ్మెల్యేల ద్వారా ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళాలి మా సందేశాన్ని అని చెప్పేసి కోరాం.
ఎమ్మెల్యే గారు చాలా సానుకూలంగా స్పందించారు. రేపు తప్పకుండా ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాము. అంగన్వాడీల వేతనాల పెంపు, గ్రాట్యుటీ ఏదైతే ఉందో దీన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీ మేరకు ఈ రోజు కార్యక్రమం వరకు మేము ఈ రోజు ముగిస్తున్నాము. కానీ మా సమ్మె అంగన్వాడీలకి వేతనాల పెంపు, గ్రాట్యుటీ అమలు చేయాలి. అట్లనే ప్రభుత్వం అంగీకరించిన మిగిలిన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే జీవోలు ఇవ్వాలి. ఈరోజు మినీల్ జీవో రాలేదు. అట్లనే హెల్పర్లు, వర్కర్లు చనిపోతున్నారు, వాళ్ళకి మట్టి ఖర్చులు కానీ అట్లనే వాళ్ళకి బీమా సౌకర్యం రాలేదు. అట్లనే సూపర్వైజర్, గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులు నూట అరవై నాలుగు పెండింగ్ ఉన్నాయి, అవి ఇవ్వలేదు. ఈరోజు లబ్ధిదారులకి నాణ్యమైన ఆహారం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం, దాని గురించి పట్టించుకోవట్లేదు. వేతనంతో కూడిన మెడికల్ లీవ్ అడుగుతున్నాం, టీఏ బిల్లు ఇచ్చామని చెప్తున్నారు కానీ పెండింగ్ ఈరోజు రెండు వేల పదిహేడు నుండి ఉంది, దాని గురించి పట్టించుకోలేట్లేదు. అందుకని ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు మా సమ్మె కొనసాగిద్ది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారు అంగన్వాడీల పట్ల పాజిటివ్గానే స్పందించారు. నేను మీ న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను, పరిష్కారం దిశలో నేను కృషి చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము నమ్ముతున్నాం. ప్రభుత్వం వేతనాల పెంపు, గ్రాట్యుటీ అమలు చేయకపోతే తర్వాత మా పోరాటం ఏంటనేది, మా సత్తా ఏంటనేది చూపిస్తాం తప్పకుండా.